నమస్తే వెల్కమ్ టీవీ న్యూస్ ముందుగా హ్యూమన్ రైట్స్ మిషన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు నగరంలోని అమ్మ వృద్ధుల శరణాలయంలో హ్యూమన్ రైట్స్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి వృద్ధులకు అన్నదానం మరియు దుప్పట్లను హ్యూమన్ రైట్స్ మిషన్ సభ్యులు పంపిణీ చేస్తారు ఈ సందర్భంగా హ్యూమన్ రైట్స్ మిషన్ సభ్యులు మాట్లాడుతూ మానవ హక్కులపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని తెలిపారు ఎవరికైనా వారి హక్కులకు భంగం వాటిలితే సమస్యను తమ దృష్టికి తీసుకుని వస్తే ఉచితంగా సేవ చేస్తామని హ్యూమన్ రైట్స్ మిషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి ప్రభాకర్ తెలిపారు ఇప్పటి వరకు వందకు పైగా కేసులను తమ సంస్థ ద్వారా పరిష్కరించి బాధితులకు అండగా ఉన్నామన్నారు మానవ హక్కులతో పాటు తమ సంస్థ సేవా కార్యక్రమాల్లో సైతం ముందుంటామని తెలిపారు మానవ హక్కులను కాపాడేందుకు పురుషులతో పాటు స్త్రీలు సైతం ముందుకు రావాలని మహిళా విభాగం నాయకులు కోరారు ఈ కార్యక్రమంలో బి ప్రభాకర్ నాగేశ్వరి వేదవతి పిడి రత్నం డాక్టర్ రమాదేవి నవీన్ గుప్తా కేశల్ రవిబాబు మహేశ్వర్ సింగ్ మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు షన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వృద్ధాశ్రమంలో కూడా బట్టలు పంచడం జరిగింది అయితే చాలామంది చట్టం పైన అవగాహన లేకుండా ప్రవర్తిస్తుంటారు అలాంటి వాళ్ళ విషయంలో కొంచెం ప్రతి ఒక్కరూ కొంచెం జాగ్రత్త వహించాలి అయితే ఇప్పుడున్న ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మంచి అవగాహన ఉంది వీళ్ళు కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఎవరైతే మానవ హక్కులు ఉల్లంఘిస్తున్నారో అలాంటి వాళ్ళ పట్ల వీరు తగు విధంగా స్పందిస్తున్నారు ఈ కార్యక్రమం కర్నూల్లో చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది సో ఇది ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళందరికీ కూడా మా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం నా పేరు నాగేశ్వరి నాయుడు హ్యూమన్ రైట్స్ వైఫ్ స్టేట్ వైస్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఉమెన్ పోర్ట్ మానవ హక్కుల గురించి అందరూ మన పెద్దవాళ్ళు అందరూ చెప్పారు ఏదైనా సమస్య ఉన్నా ఆడవారికి మేము ముందున్నాము ప్రతి ఒక్క సమస్యని మేము ముందు ముందుండి ప్రతి ఒక్క సమస్యని మేము నెరవేర్చుకుంటూ పోతాము మేము ఇంతవరకు ఎవరి దగ్గర కూడా మేము ఫ్రీ సర్వీసే చేస్తూ ప్రజల యొక్క సమస్యను తెలుసుకుంటూ ముందు పోతున్నాము ఈ విధంగా ముందు ముందు ఇంకా భారీ ఎత్తున చేయాలి ప్రజల్లో అని మేమందరం ఒక అవగాహన మీద మహిళమందరం అందరం ఉండి చేయబోతున్నాము చేయించుకొని కర్నూలు నందు అమ్మ వృద్ధాశ్రమం నందు మేము వృద్ధులకు కానీ అనాథ శరణాలయంలో వాళ్ళకి కేక్ కటింగ్ చేసి స్వీట్ హార్ట్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి బెడ్షీట్ పంపిణీ కూడా చేస్తున్నాము ఇలాగే మా టీం అందరం కలిసి ముందు ముందు ఇంకా మంచి పనులు చేస్తూ ముందరికెళ్తూ అందరికీ సహాయ సహకారాలతో పాటు మాకు కూడా ఈ మిషన్ మేము కూడా ఈ హ్యూమన్ రేషన్లో ఉన్నందుకు సంతోషపడుతూ మానవ హక్కుల చట్టం మనం ఎక్కడైనా ఇబ్బంది పడినా ఏదైనా ఆపద వచ్చినా కూడా లేడీస్ ఒకరే కాకుండా మా జెంట్స్ ఒకరే కాకుండా లేడీస్ కూడా దానికి భాగస్వాములో కల్పించి నాకు ఈ సందర్భంగా నేను ఒకటి మీరందరికీ అందరికీ చేయాలనుకుంటున్నాను నేను ఒక విలేజ్లో పుట్టినాను నేను ఇంటర్మీడియట్లో నాకు మ్యారేజ్ అయింది తర్వాత నా భర్త ప్రోత్సాహం వల్ల నేను ఎస్ రమాదేవి నుంచి డాక్టర్ ఎస్ రమాదేవి వెటనరీ అసిస్టెంట్ అనే బిరుదు వచ్చింది ఇంత మరి రాయలసీమలోనూ మరి అనేక జిల్లాల్లో అనేక మందికి మరి చాలా కేసులు పోలీస్ స్టేషన్లో కానీ లేదంటే ఆఫీసులలో కానీ ఎవరికైతే హక్కులకు భంగం కలిగిందో ఎవరికైతే న్యాయం జరగలేదో అలాంటి ఫిర్యాదులు తీసుకొని మరి మా టీం తరపు నుంచి వాటిని అన్నింటినీ వారికి మేలు చేస్తూ వారికి సాయం చేస్తూ వారి హక్కులకు భంగం కలగకోకుండా మేము చూస్తున్నాము అందుకొరకు మేము భారతదేశంలోనే ఒక పెద్ద వ్యవస్థగా ఏర్పడి మరి వృద్ధులకు వికలాంగులకు మరి పేదవారికి నిరుపేదలకు న్యాయం అందనటువంటి వారు చాలామంది ఉన్నారు నేటి కాలంలో న్యాయము డబ్బు లేకుండా రావడం లేదు అలాంటిది మేము ఉచితంగాను మరి కొన్ని ప్రదేశాల్లో కొన్ని చిన్న ఖర్చులతో కూడుకున్నటువంటి వాటిని తీసుకొని మరి అనేక మందికి న్యాయం అందిస్తున్నాం ఇంచుమించుగా నూరు కేసులకు పైబడిగా మేము డీల్ చేసి మరి క్రిమినల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా క్రిమినల్ చర్యలు ఎవరైతే హక్కులకు భంగం కలిగించారో వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకొని ప్రజలకు న్యాయం చేస్తున్నాం మరి ఇంకా ఎవరైనా న్యాయం అందకపోతే ఎవరికైనా న్యాయం కావాల్సి వస్తే మేము మా సహాయం కోరాలని మరి కర్నూలులో ఉన్నటువంటి టీము సహాయం కోరి మరి న్యాయం పొందాలని తెలియజేస్తుంటుంది